Welcome to Star9 News.
Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం దోర్నాల మండల కేంద్రంలోని కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Tatiparthi Chandrasekhar. Surya reporter major news పెద్ద దోర్నాల భారీగా హాజరైన వైసీపీ శ్రేణులు జన ప్రభంజనం. ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ఎప్పుడు లేని విధంగా ప్రస్తుత ప్రభుత్వంలో తమ కుటుంబాలకు ఎంతో మేలు జరిగిందని, తమ పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడ్డారని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అందించిన పథకాలలో తమ కుటుంబాలను దీపం వెలిగించామని, గత ప్రభుత్వం కన్నా ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమతో చేదోడు వాదోడుగా నిలిచారని, జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిగా చూడడమే తమరి చివరి కోరిక అని వారు జై జగన్ అనే నినాదాలతో హోరెత్తించారు. వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందించాం. నవరత్నాల పేరిట అందించిన పథకాలే కాకుండా పేదవారిని దృష్టిలో ఉంచుకుని మరిన్ని పథకాలు అందేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి త్వరలో మేనిఫెస్టో విడుదల చేయనున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదల పాలిట మరింత అండగా ఉండబోతుందన్న విషయాన్ని ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. జగనన్న రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి అన్యాక సంక్షేమ పథకాలు 99% అమలు చేసిందన్నారు. అందుకనే రాబోయే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దోర్నాల వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ గంటా వెంకటరమణారెడ్డి, మాజీ జడ్పీటీసీ అమ్మిరెడ్డి రామిరెడ్డి, ఎంపీపీ గుమ్మ పద్మ ఎల్లేష్, గంటా గురువారెడ్డి, మాజీ ఎంపీపీ జోగి వెంకటనారాయణ, సర్పంచి గంటవానిపల్లి సర్పంచ్ భర్త ఎక్కంటి వెంకటేశ్వరరెడ్డి, మైనార్టీ నాయకులు మసీద్, వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహల్ మండలం ఓసుగుడ్డం గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. టీడీపీకి చెందిన 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. మెట్టు గోవిందరెడ్డికి కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించారు. మరియు గడప గడప దగ్గరకు సంక్షేమ పాలన అందాలి అంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలకు తెలిపారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో రాయదుర్గం నియోజకవర్గం అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి మరియు అనంతపురం పార్లమెంటు సభ్యులు శంకర్ నారాయణకి 2 ఓట్ల ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market yard chairman Bhojaraju Naik, Ralla Thimmareddy, Rehmatullah, మండల కన్వీనర్ వన్నూరు స్వామి, బీసీసీఎల్ అధ్యక్షుడు పులకుర్తి చంద్ర, జాజరకల్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, తొండా వెంకటేష్, ఇర్దేహల్ ఎర్రిస్వామి, హోసుగడ్డ తిమ్మప్ప, ఉమేష్, హనుమంతరెడ్డి, నిజగుణ, K Arjuna, Venkatesh, M Basavaraju, Shivalingappa, K Chandra, K Mohan Raj, Mallesh, K Nagireddy, B Gopal, Chidananda, H Nagaraj, K Ramesh, Kubera, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. భారతదేశం గర్వించే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దేశానికి దిక్సూచిల రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశం గర్వించే నేతగా ప్రజల హృదయాలు నిలిచిపోయారని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శ్లాఘించారు. దగదర్తిలో ఆదివారం ఉదయం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు సమర్పించి జోహార్లు పలికారు. సామాజిక న్యాయం, స్వేచ్ఛాయుత సమాజంలోనే బడుగు బలహీన వర్గాల సంక్షేమాన్ని సాధ్యమని ఆ మహాశయుడు భావించారని ఎమ్మెల్యే తెలిపారు. అలాంటి మహనీయుల ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాల్సి ఉందన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో అంబేద్కర్ కలలుగన్న సమాజ నిర్మాణం దిశగా పయనిస్తోందన్నారు. మండల పరిషత్ అధ్యక్షుడు తాలూరి ప్రసాద్ నాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కావలి పట్టణం ట్రంక్ రోడ్డులోని
అసెంబ్లీ నియోజకవర్గానికి జగనన్న సైనికుడిగా, మీకు సేవకుడిగా, ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నామినేషన్ వేసే గడువు దగ్గరికి వచ్చింది. అన్న సమక్షంలో డేట్ ప్రకటిస్తే బాగుంటుందని మన వాళ్ళు అన్నారు. 24వ తారీఖు మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య, మీ అందరి ప్రేమ మధ్య, మీ అందరి ఆప్యాయత మధ్య, మీ అందరి అభిమానం మధ్య మీలో ఒకటిగా, సామాన్యుడిగా, జగనన్న సైనికుడిగా, సేవకుడిగా నామినేషన్ వేయడానికి సిద్ధం అవుతున్న సందర్భంగా మీ అందరికి ఇదే నా ఆహ్వానం. పెద్ద ఎత్తున తరలి వచ్చి 24వ తారీఖు రోజు నామినేషన్ ప్రక్రియలో భాగస్థులవ్వాలని కోరుకుంటూ, ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
ఇచ్చాడు. ఆ రోజు పెద్ద ఆయన చేసిన పుణ్యం 2019లో మనం అధికారంలోకి వచ్చాం. ఆ రోజు చదువు నాకు ఉపయోగపడింది, ఈ రాష్ట్రం మీద తిరిగింది ఉపయోగపడింది. ప్రతి మండలంలో ప్రజలకున్న కష్టాలు, నష్టాలు, అవసరాలు పరిశోధన చేసిన వ్యక్తిగా, ప్రజలతో ఉన్న వ్యక్తిగా నాకు అర్థమైంది ఎలాంటి పనులు చేయొచ్చు అని, ఎక్కడెక్కడి నుంచి నిధులు తీసుకురావచ్చు అని, కేంద్రం నుంచి ఎలాంటి నిధులు వస్తాయి, రాష్ట్రం నుంచి ఎలాంటి నిధులు వస్తాయి, ముఖ్యమంత్రి గారి ఎలాంటి నిధులు ఉన్నాయి, కలెక్టర్ మంత్రుల దగ్గర ఎలాంటి నిధులు ఉన్నాయని పూర్తిగా 2.5 సంవత్సరం వైఎస్ఆర్ గారి పాలనలో చూసిన వ్యక్తిగా 2019లో మనకి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ చదువుని అనుభవాన్ని ఉపయోగించి ఎన్ని రకాల నిధులు తీసుకురావచ్చని పూర్తిగా అర్థం చేసుకున్న నేను నన్ను గెలిపించినటువంటి చంద్రగిరి నియోజకవర్గానికి మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఒక ప్రారంభోత్సవం చేయాలని నేను ఎక్కడ ఒక